Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న యాభై ఎనిమిది సైజు ఒంగోలు ఆవు రైతు సుశాంత్ రెడ్డి అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వికారాబాద్ జిల్లా వికారాబాద్కు నియరెస్ట్ దగ్గరలో పదహైదు కిలోమీటర్లు అంట. మోమిన్ కలన్ విలేజ్ నుంచి అయితే రైతు సుశాంత్ రెడ్డి అయితే ఈ ఒంగోలు ఆవు అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, ఇది యాభై ఎనిమిది సైజ్ అంట. దీని హైట్ వచ్చేసి వారం నుండి పది రోజుల్లో అయితే డెలివరీకి సిద్ధంగా ఉందంట. ఇది థర్డ్ లాక్టేషన్ అంట. మొదటి రెండు ఈతలు ఒంగోలు కోడెదూడలు అయితే పుట్టినాయంట. ఫ్రెండ్స్, మరి మీకు ఎవరికైనా కావాలనుకుంటే రోజు మీద ఇంతకుముందు అయితే ఐదు లీటర్ల పాలు ఇచ్చేదట. కావాల్సిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు సుశాంత్ రెడ్డి. నెంబర్ వచ్చేసి double seven double nine three five eight four five four. ఈ నెంబర్కి ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఇంకా ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతుని అడిగి తెలుసుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్ ఎలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.